Hi everyone, welcome to Mom for All channel. ఈరోజు నేను చెప్పే కథ పిల్లలకి చెప్పడానికి చాలా బాగుంటుంది. ఈ కథ నేను మళ్ళీ అగైన్ కథలో కథలా చెప్తాను. మీరు మీకు నచ్చినట్టుగా దాన్ని కొంచెం అటు ఇటుగా మార్చి మీ పిల్లలకి చెప్పుకోవచ్చు. ఇది అనితకి పిల్లలకి మంచి కథలు చెప్తూ విలువలతో పెంచడం చాలా ఇష్టం. తనకి ఇద్దరు పిల్లలు, ప్రీతం, గౌతమ్ అని. పెద్దవాడు చాలా మంచోడు, వెరీ టాలెంటెడ్ ఆల్సో. సో తనకి అంటే స్కూల్లో అన్నిట్లో క్లాస్ ఫస్ట్లు వస్తూ ఉంటాడు. స్పోర్ట్స్లో he is very good at keyboard నేర్చుకుని ఏంటంటారు హైదరాబాద్లో ఫస్ట్ వచ్చిన పిల్లాడు. అది కొంచెం కొంచెం అన్నీ గుడ్ ఎట్ ఉన్న పిల్లలకి కొంచెం గర్వం ఉండడం సహజమే కదండి. That boy వాళ్ళ 8th క్లాస్లో తనని క్లాస్ లీడర్గా చేసిన రోజు ఇంటికొచ్చి ఫుల్ ఖుషి ఖుషిగా వాళ్ళ అమ్మకి చెప్తుంటాడు అనమాట. అమ్మ నన్ను క్లాస్ లీడర్ చేశారు నీకు తెలుసు కదా అని నీ ఎందుకు నన్నే చేశారని అనుకుంటున్నావు అంటూ మొదలెడతాడు. వాళ్ళ అమ్మకి తెలుసు. ఎందుకు నిన్నే చేశారంటే చాలా అని తనే మాట్లాడేస్తే వాడి బుర్రలో ఏముందో వీడికి అర్థమయ్యే అవకాశమే లేదు. So she always encourage them to talk. నిజమండి, మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని మాట్లాడడానికి ఎంకరేజ్ చేయండి. చాలా వాళ్ళ మనసులు మీకు అవగతం అవుతాయి. దయచేసి encourage kids to talk. Okay, let's get into the story. ఎందుకు అనుకుంటున్నావు అంటే, నీకు తెలుసా అమ్మ, నా అంత బాగా క్లాస్ని ఎవ్వరూ లీడ్ చేయరని మా టీచర్ ఎప్పుడు అంటూ ఉంటుంది. అంటే నేను ఒక్కసారి లేచి నుంచున్నానంటే క్లాస్ అంతా క్వైట్ అయిపోతుంది. నేను నీకు తెలుసు కదా, నేను ఎలక్యూషన్స్ వాటన్నిటిలోనే ఫస్ట్ వస్తాను. నేనే లాస్ట్ 2 ఇయర్స్గా నేనే టాపర్ని. నా అంత బాగా డ్రాయింగ్ చేసేవాళ్ళు కానీ, నా అంత బాగా గిటార్ ప్లే చేసేవాళ్ళు కానీ నా క్లాస్లో ఎవ్వరు లేరు తెలుసా అనుకుంటూ వాడు గొప్పలు వాడు చెప్పుకుంటా పోతున్నాడు. వాళ్ళ అమ్మకు అర్థమైంది. She knows ఇంత ఏమంటారు that kind of arrogance or feeling too high about themselves is not that good అని ఆవిడకి తెలుసు. సో అందుకని ఓ that's so nice నాన్న, ఇవాళ స్టోరీ చెప్పాలి కదా మరి నేను నీకు అనుకుంటూ మొదలవుతుంది అనమాట. చెప్తూ she starts telling a story. ఒక మంచి దట్టమైన అడవి. ఆ అడవిలో రాత్రి అయ్యేటప్పటికి మిణుగురు పురుగులన్నీ ఉంటాయి కదా, అవి బయటకు వచ్చి ఎగురుతూ ఉంటే మంచిగా సాయంత్రం అయ్యేటప్పటికి ఎగురుతుంటే బోలంత లైట్, ఫైర్ ఫ్లైస్ అంటారు, కనపడుతుంది కదా. సో ఒకరోజు రాత్రి ఆ మిణుగురు పురుగులన్నీ ఎగురుతుంటే ఒక మిణుగురు పురుగుకి అనిపించింది అనమాట, నిజం కదా అసలు మేము లేకపోతే ఈ అడవి సాయంత్రం పూట ఎంత చిట్ట చీకటిగా ఉంటుంది, యానిమల్స్ అన్నిటికీ ఎంత కష్టం అయిపోతుంది మేమే కనుక లేకపోతే అని అనుకుంటుంది.
అనుకుని ఆ మిగతా ఫైర్ ఫ్లైస్‌కి చెప్తది. Let's do one thing, ఈరోజు రాత్రి మనం అందరం మన ఇళ్లలోంచి బయటకు రావద్దు. అసలు చిమ్మ చీకట్లో వాళ్ళందరికి కష్టమైపోయి రేపు మనందరి దగ్గరకు వచ్చి బతిలాడేస్తారు. ప్లీజ్ ప్లీజ్ మీరు లేకపోతే మేము ఏమైపోతామని అని చెప్పుద్ది. ఈ మాటకి ఆ మిగతా ఫైర్ ఫ్లైస్ అన్నిటి కూడా పాపం వాటన్నిటి బుర్ర చిన్నది ఒప్పేసుకుంటాయి. ఒప్పుకొని రాత్రి అంతా బయటికి రావు. Next morning they were expecting అనమాట. కానీ చాలా నార్మల్‌గా అంతా అందరి లైఫ్ మామూలుగా గడిచిపోతుంది. అప్పుడు ఈ ఒక ఫైర్ ఫ్లై అక్కడ ఒక మినుగురు పురుగు దగ్గరలో ఉన్న చెట్టు మీద ఉన్న కోతి దగ్గరికెళ్ళి, రాత్రి మీ అందరికీ ఎట్లా మేము లేం గదా! లైటింగ్ ఎలాగా ఏంటి అని అడుగుతదనమాట. ఓసి పిచ్చి పిల్ల, మీరు లేకపోతే అగో ఆ నక్షత్రాలున్నాయి గదా! అవన్నీ కావాల్సినంత కాంతిస్తాయి. మనం లేకపోతే ఏదో ఆగిపోతుందని ఎప్పుడు అనుకోకూడదు అంటది. ఈ మాటకి ఆ మినుగురు పురుగు సిగ్గుతో వెళ్ళిపోతది. కానీ ఈ మాట ఒక నక్షత్రానికి చెవున పడింది. ఇది పోయి మిగతా అందరి నక్షత్రాలకు పోయి చెప్పింది. అరే! మనం లేకపోతే నిజంగా నిజమే కదా! ఈ అసలు ప్రపంచమంతా ఎంత నష్టపోతాయి, కష్టపడతాయి. మనం ఇలా ఇలా మెరుస్తూ ఉండడం వల్లే కదా ఇంత లైటింగ్ అది ఇది అనుకుని చెప్తదనమాట. అని చెప్తూ ఉంటే అప్పుడే ఆ రోజు మంచి పౌర్ణమి చంద్రోదయం అయింది. చంద్రుడు ఫుల్ లైటింగ్ వచ్చేటప్పటికి అసలు వాటి వెలుతురు ఎక్కడా కనపడకుండా వెలాతెలా పోయింది. అది అలా అవ్వడం, ఇది వింటున్న చంద్రుడు అనుకుందట, ఈ పిచ్చి నక్షత్రాలు నేను లేక నేనేగా నా ముందు వీటి వెలుతురెంత అని అనుకుందట. ఇలా అనుకున్న చంద్రుడికి త్వరగానే ఎండాకాలం త్వరగానే తెల్లవారింది. పెళపెళమనుకుంటూ సూర్యుడొచ్చాడు. ఆ సూర్యకాంతిలో తనెక్కడున్నానో కనపడనే కనపడలేదు. So, what did you learn from this story అని అడిగింది వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మకు అమ్మ ఏం చెప్తుందో అర్థం చేసుకునేంత తెలివితేటలున్నాయి ప్రీతంకి. ఓహ్! నాకంటే గొప్పవాళ్ళు ఎప్పుడూ ఉంటారు లైఫ్‌లో అని చెప్పడానికి అమ్మ ట్రై చేస్తుంది అన్నమాట వాడికి అర్థమైంది. ఈ మాటని మీరు చెప్పకపోతే ఇవాళ రేపు ఎట్లా ఉంటుందంటే పిల్లలకి, మనకంటే కొంచెం టాలెంట్ ఉన్న వాళ్ళని చూసి కుళ్ళు పడడము, ఈర్ష్య, ఈ కుళ్ళు అనేది కూడా కాదు. అంటే అసలు రియాలిటీ చెక్ వచ్చేటప్పటికి వాళ్ళు చాలా డిసప్పాయింటెడ్ అయిపోతున్నారు. స్కూల్స్ అన్నీ very student centric, customer centric అయిపోతున్నాయి. అంటే 30 మందిలో టాలెంట్ ఉన్న ఒక్కడికే సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు ఒకానొక రోజు. ఇవాళ 30 మందికి 30 సర్టిఫికేట్లు ఇస్తున్నారు. అదేమంటే that is the right thing అనుకుంటున్నారు. కరెక్ట్ చేయడం లేదు. ఇలాంటివన్నీ జరుగుతున్న ఈ నేపథ్యంలో తల్లిదండ్రులుగా మీరు చెప్పవలసిందేంటంటే, లైఫ్‌లో మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని చెప్పాలి. ఈ కథని ఇంకొంచెం కొనసాగింపుగా పెద్దవాళ్ళ కోసం ఒక కథ చెప్తున్నాను. అంతర్యాంలో చదివాను ఈ పాట.
అదేంటంటే ఒక రాజు చాలా మంచివాడు. చాలా దాన ధర్మాలు చేసినవాడు. ఆయన చనిపోయిన తర్వాత అతన్ని డైరెక్ట్‌గా స్వర్గానికి తీసుకొని వెళ్ళిపోతున్నారు దేవతలు. తీసుకొని వెళ్తూ ఉంటే ఆ దేవతలతోని ఆయన అంటుంటాడనమాట పుష్పక విమానంలో. మీకు తెలుసా నా రాజ్యం ఎంత సుభిక్షంగా ఉండేదో నా పాలనలో. అసలు ఎవరికి ఒక కష్టం కూడా ఉండేది. నేను చాలా చేశాను వాళ్ళ కోసం, బోల్డన్ని దేవాలయాలు కట్టించాను. నాలాంటి రాజు ఇక్కడ దగ్గర దగ్గర ఎక్కడా లేడు అంటుండగా పుష్పక విమానం కిందకి రావడం మొదలెట్టింది. ఆయనకు అర్థం కాల. ఇంకా కొనసాగించుకుంటూ చెప్పుకుంటూ పోతున్నాడు. నేను నా దేశంలో అసలు పేదరికం అంటేనే తెలీదు. ఈ చుట్టుపక్కల రాజ్యాల్లో ఇంత సుభిక్షంగా ఉన్న రాజ్యం లేదంటే నమ్మండి అంటున్నాడు. మళ్ళా ఇంకొంచెం ఆ పుష్పక విమానం కిందకెళ్ళిపోతుంది. అది అర్థం కాక అప్పుడు కంగారు పడి అడుగుతాడు ఆయన దేవతల్ని. వాట్స్ హ్యాపెనింగ్ అంటే, నీలో మంచి గుణంతో పాటు గర్వాహంకార అతిశయాలు లేవు కాబట్టే నీవు ఈ స్వర్గానికి తీసుకెళ్ళబడుతున్నావు. కానీ ఎప్పుడైతే ఇది నిన్ను హిట్ చేస్తుందో నువ్వు కిందకి వెళ్ళాల్సిందే అని అంటారు. అనంగానే అతనికి అర్థమవుతుందనమాట. క్షమించాలి ప్రభు, కరెక్టే, నాకంటే గొప్పవాళ్ళు చాలామంది ఉంటారు కదా అని అనుకుంటాడు. సో ఈ కథ మీకు నచ్చినట్లయితే పిల్లలకి చెప్పండి. మనం కూడా గుర్తు చేసుకుందాం. మనకంటే గొప్పవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. మనము మనల్ని చాలా గొప్పవాళ్ళ అని అనుకుంటూ what you call గర్వంతో మనల్ని మనం తక్కువ చేసుకోవద్దు. Hope you have liked the story. Stay tuned. We'll meet tomorrow with one more story. Thank you.